ఇదే మండే బజారు, ఈ రోడ్లో ఉంది తమిళనాడులో. ఇక్కడ ఏంటంటే దొరకని డ్రెస్ అంటూ ఉండదు, A to Z ఉంటుందన్నమాట. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఒకటే డ్రెస్సుల గోల. ఇక్కడ ఏంటంటే బండిల్స్ బండిల్స్గా సేల్ చేస్తారు. అట్లాగే మనకు కావాల్సింది వస్తే సపరేట్ సపరేట్గా కూడా ఇస్తారు. కొన్ని షాప్స్కి వెళ్ళి సపరేట్గా ఒక డ్రెస్ అడిగామనుకోండి, వాళ్ళు అలా ఇవ్వరనమాట. మొత్తం మీరు మీ బండిల్నే తీసుకెళ్ళాలంటారు. మనకు అవసరం లేదులేండి. ఈ డ్రెస్ నాకు భలే నచ్చింది, మా హస్బెండ్ అడిగితే తీసిచ్చారు. మెయిన్ మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మా బాబుకి స్వెటర్ తీసుకుందామని వచ్చాము. స్వెటర్ ఎందుకంటే మేము 3 డేస్ ట్రైన్ జర్నీ చేయబోతున్నాం అనమాట ఢిల్లీకి, ఈ రోడ్ టు ఢిల్లీ. ఇంకా అక్కడ చలి మామూలుగా ఉండదు, మన ఆంధ్రాలో లాగా కాదనమాట. నార్త్ స్టేట్స్కి వెళ్ళిన తర్వాత, అంటే ఢిల్లీ నుంచి ముందుకు వెళ్ళే స్టేట్స్ అన్నింటిలో మాత్రం చలి చంపేస్తుంది. ఎందుకంటే మీకు తెలుసు కదా, హిమాలయ పర్వతాలు ఢిల్లీ పైనే ఉన్నాయి కదా. సో అక్కడ చలి ఎక్కువగా ఉంటుందన్నమాట ఆంధ్రాతో కంపేర్ చేస్తే. ఇంకా మా బాబుకి అని చెప్పి 2 జోడీలు తీసుకున్నాము. వీళ్ళు ఒక జోడి 200 చెప్పారు. పర్వాలేదు, బెటరే, 200 అంటే తక్కువే. ఇంకా మా ఊర్లో ఢిల్లీలో తీసుకోవాలంటే వీటి కాస్ట్ ఉంటాయన్నమాట. 2 జోడీలు కలిపి మా హస్బెండ్ 300 ఇచ్చేశారు. ఇవి ఎలా ఉన్నాయంటే చలికాలంలో కూడా చెమట పట్టించేంత వేడినిచ్చేలాగా ఉన్నాయి. నాకైతే భలే నచ్చేసాయి మా బాబుకి. బట్ ఒకటే ఏమైందంటే రూమ్కి వెళ్ళి ఓపెన్ చేసి చూసిన తర్వాత కొంచెం హోల్ కనిపించింది ఒక డ్రెస్సులో. ఇంకా వీళ్ళైనా కవర్ అయ్యలేదు, మేము చేతిలో పట్టుకొని వెళ్తున్నాను. నాకు ఇచ్చిన డ్రెస్ కూడా చేతిలోనే పట్టుకున్నాను, మా బాబు డ్రెస్సులు కూడా చేతిలోనే పట్టుకొని ఉన్నాను. ఇక్కడ ఏంటంటే చాలా బాగుంటాయి డ్రెస్సులు. ఇంకా వెళ్తూ వెళ్తూ ఫ్యాన్సీ షాప్ కనిపిస్తే ఇంకా నాకు కావాల్సిన కొన్ని సరుకులు తీసుకున్నానులేండి. బా, ఈ గాజులు, ఈ దండలు ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు మళ్ళీ హిందూ టైప్లో మ్యారేజ్ చేసుకోవాలనిపిస్తూ ఉంది. ప్రజెంట్ అయితే నాకు ముస్లిం పద్ధతిలో మ్యారేజ్ అయిపోయింది కాబట్టి ఇంకా వచ్చే జన్మలో ఉన్న హిందూలాగా మ్యారేజ్ చేసుకుంటాను. ఇవన్నీ వేసుకొని శారీ వేసుకొని వీడియో లాస్ట్ వరకు చూసారు కదా. వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ చేసి